నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోస్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన మూవీకి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు మూవీ ఉంది కదా, దానికి సంబంధించిన రిలీజ్ డేట్ ఏదైతుందో కన్ఫర్మ్ అయిపోయింది. లాస్ట్ టైం కూడా కొంచెం డిలే మళ్ళీ పోస్ట్పోన్ అయింది కదా, ఇప్పుడైతే అఫీషియల్గా రిలీజ్ డేట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఒక పోస్టర్ కూడా వచ్చింది, బాగానే ఉంది. మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, దాని కింద బాబీదేవుల్ గారు ఉన్నారు అండ్ బాగానే ఉంది భయ్. ఇక్కడ బ్యాటిల్ ఫర్ ధర్మ అనేసి అయితే పెట్టిరు. అండ్ ఇక్కడ టాప్లో చూసుకుంటే storming in cinemas twenty fourth July twenty twenty five world wide అని ఉంది. సో క్లోజ్ టు ఒక నెల రోజులు పెట్టుకోండి. సో జూలై ట్వంటీ ఫోర్త్ అంటే నెక్స్ట్ మంత్ వస్తుంది. సో ఇప్పటి నుంచే వీళ్ళు ఏమంటారు, పవన్ కళ్యాణ్ టీం కానీ ఎవరైనా సరే కూడా ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే మూవీకి ఇంకా హైప్ అనేది వస్తుంది. నా ఒపీనియన్లో మాత్రం సినిమా చూడదగ్గ సినిమానే, కంపల్సరీ మూవీ చూడమనేసి అయితే నేను ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఆ రోజు ట్వంటీ ఫోర్త్ అంటారు కాబట్టి థర్స్డే వస్తుంది. సో థర్స్డే వస్తుంది. So Thursday, fry Friday, సా సాటర్డే, సండే లైన్గా మంచి బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చేసుకోవడానికి అండ్ మంచి హైప్ తీసుకురావడానికి కానీ మంచి డే థర్స్డే రోజు మంచిగా మూవీ అయితే రిలీజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మీరేమనుకుంటారు, చాలా రోజులు డిలేస్ తర్వాత పోస్ట్పోన్స్ అయిపోయిన తర్వాత ఈ డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది, ఈ డేట్ మిస్ కావద్దు అనేసి అయితే పవన్ కళ్యాణ్ గారికి ఒక రిక్వెస్ట్, టీం అందరూ కూడా మిస్ కావద్దు. అండ్ ఆల్సో ఫ్యాన్స్ మీరేమనుకుంటారు మూవీ గురించి, మీ ఒపీనియన్స్ ఏవైతున్నాయో కింద కామెంట్ అయితే ఏంటి, ఈ రిలీజ్ డేట్ గురించి కూడా మీ ఒపీనియన్స్ ఏవైతున్నాయో కింద కామెంట్ చేసుకో. అంతే చిన్న అప్డేట్ బై.